ఏమిటి అంటే, ఆత్మీయంగా ఎదగాలన్నా, దేవుని యొక్క చేత వాడబడాలన్నా, దేవుని కృపలో బలము పొందాలన్నా, దేవుని యొక్క కార్యాలు తన ద్వారా జరగాలన్నా ఆ వ్యక్తిలో ఏముండాలంటే ఏముండాలి? హల్లెలూయా. ఏముండాలి? హృదయ శుద్ధి అనేది ఉండాలి. ఈ హృదయ శుద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైనది ఆత్మీయుడికి, మరి విశ్వాసికి, మరి సేవకునికి, ఎవరికైనా సరే అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది హృదయము. అన్నిటికన్నా మోసకరమైనది, బహు వ్యాధి కలిగినటువంటిది హృదయం అని బైబిల్ గ్రంథంలో ప్రత్యేకంగా రాయబడి ఉన్నది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధించాలంటే ఏమన్నాడు? నీ పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఏం చేయాలంట? ఆరాధించాలి. దేవుడికి కేంద్ర బిందువు హృదయము, దేవుని యొక్క నివాస స్థలము హృదయము. దేవుడు ఆనాడు ప్రత్యక్ష గుడారములో ప్రత్యక్షమైన అతి పరిశుద్ధ స్థలములో మాత్రమే నివసించాడు.